మెట్ పల్లి సర్కిల్ ఇన్స్ స్పెక్టర్ ఆఫ్ పోలీసింగ్ బాధ్యతలను చేపట్టిన నిరంజన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శాలువతో ఘనంగా సత్కరించారు. మెట్పల్లి మండలం కాంగ్రెస్ పార్టీ బుర్ర మహేందర్, 6వ వార్డు ఇన్ఛార్జ్ పోతు సత్యనారాయణ, పద్మశాలి 1వ వార్డు అధ్యక్షులు కాంగ్రెస్ నాయకుడు బండి నాగరాజ్, 15వ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అంజిరెడ్డి. మీరు టౌన్ వాళ్ళు కదా ఇక్కడ? ఓకే. అందరు వచ్చినట్టు చూడు బాబు. అంజిరెడ్డి. మీరు టౌన్ వాళ్ళు కదా ఇక్కడ? ఓకే. అందరు వచ్చినట్టు చూడు బాబు. అంజిరెడ్డి. మీరు టౌన్ వాళ్ళు కదా ఇక్కడ? ఓకే. అందరు వచ్చినట్టు చూడు బాబు.